మనకు మన మూలాలను తెలుసుకోవాలంటే మనం ఎవరం, మన ప్రయాణ దిశ ఏమిటి అనే ప్రశ్నలకు సరైన సమాధానాలు కావాలి. ఈ ఛానల్ శాశ్వతమైన సనాతన నిర్మాణం మరియు ఆవిష్కరణలు ఈ ప్రశ్నలకి సమాధానాల కోసం ప్రారంభమైన ఓ ఆధ్యాత్మిక మరియు విజ్ఞానయాత్ర. ఇది కేవలం ఒక యూట్యూబ్ ఛానల్ కాదు. ఇది భవిష్యత్తు పట్ల స్పష్టత ఇచ్చే మార్గదర్శక జ్యోతి. ఈ ఛానల్లో మీరు తెలుసుకోబోయే విషయాలు: భారతీయ జీవన తత్వం, సనాతన ధర్మం, కాలజ్ఞానం, ప్రాచీన శాస్త్ర విజ్ఞానం, వేదాలు, పురాణాలు, తత్వశాస్త్రాలు, రహస్య శాస్త్రాలు, నిర్మాణ శాస్త్రం, శాస్త్రీయ ఆవిష్కరణలు ఇవన్నీ ఒకే వేదికలో అన్వేషించే అవకాశం. మన పురాతన గ్రంథాలు, వాస్తుశాస్త్రం, ఖగోళ విజ్ఞానం, గణిత శాస్త్రం, ఆయుర్వేదం, భారతీయ విజ్ఞాన సంపద ఇవన్నీ ఆధునిక విజ్ఞానానికి ముందస్తు బీజాలుగా నిలిచిన గొప్ప సంపదలు. ఈ సంపదలను ఆధునిక ప్రపంచంతో అనుసంధానం చేయడమే మా ప్రధాన ఉద్దేశం. ఈ ఛానల్ ప్రధానంగా కనుక విద్యార్థులకు ప్రేరణాత్మకమైన చరిత్ర మరియు శాస్త్ర జ్ఞానం, పరిశోధకులకు ఆధారపడగలిగే గ్రంథ విశ్లేషణలు, ఆధ్యాత్మిక ప్రేమికులకు సనాతన ధర్మ భావనల లోతైన విశ్లేషణ, నూతన ఆవిష్కర్తలకు పూర్వకాల ఆవిష్కరణల ఆధారంగా ప్రేరణ, సాధారణ ప్రేక్షకులకు మన చరిత్రను, ధర్మాన్ని, నిర్మాణ నైపుణ్యాలను తెలుసుకునే సందేహ నివారణ వేదిక. ఈ ఛానల్ ద్వారా మీరు తెలుసుకోగలిగే కొన్ని ప్రత్యేక అంశాలు: శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం, శిల్ప కళాశాస్త్రంలో ఉన్న రహస్య నిర్మాణ సూత్రాలు, భారతీయ ఖగోళ విజ్ఞానం, మహాయోధుల ధర్మయాత్రలు, వేదాలు మరియు ఉపనిషత్తుల ద్వారా లభ్యమయ్యే జీవన మార్గదర్శకత. మన చరిత్రను చక్కగా తెలుసుకుంటే భవిష్యత్తు స్పష్టంగా కనిపిస్తుంది. మన మూలాలను గుర్తించకపోతే మన దారి తప్పుతుంది. ఈ ప్రయాణంలో భాగమై మీలో జ్ఞాన జ్యోతి వెలిగించండి. ఆలోచించండి, ప్రశ్నించండి, అన్వేషించండి, సత్యాన్ని తెలుసుకోండి, సనాతన ధర్మాన్ని గౌరవించండి, భారతీయ జీవన తత్వాన్ని అలవర్చుకోండి. మా ఛానల్ శాశ్వతమైన సనాతన నిర్మాణం మరియు ఆవిష్కరణలు ని అనుసరించి ఈ జ్ఞానయాత్రలో మీరు భాగస్వాములు అవ్వండి.
మన భారతీయ సంస్కృతిలో కాలం ఓ దేవత. ఆ కాలాన్ని మించిన దృష్టితో భవిష్యత్తు మీద స్పష్టమైన సంకేతాలను వ్రాసిన మహాత్ములు అరుదు. అలాంటి అద్భుత ఋషుల్లో అగ్రగణ్యుడు శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు. వారి కాలజ్ఞానంలో భాగంగా పద్యాల రూపంలో భవిష్య జ్ఞానం చెబుతూ వెలువరించిన వాక్యాలు ఇవే గోవింద వాక్యాలు. ఈ గోవింద వాక్యాలు మొత్తం మూడు వందల ఇరవై పద్యాలు.
ఒక్కొక్కటి ఒక్కొక్క తలంపు, ఒక్కొక్క జ్యోతిష్యమణి. ప్రస్తుత కాలంలో, గతంలో, భవిష్యత్లో జరిగే సంఘటనలకు మార్గదర్శకంగా నిలిచే శబ్ద రూపాలివి. ఈ పద్యాల్లో భవిష్యత్ గురించి చెప్పబడిన విషయాలు కేవలం కాలచక్రంపై ఆధారపడిన ఊహలు కాదు. నిజానికి జరిగిన, జరుగుతున్న, జరగబోయే సంఘటనలను సూచించే శక్తివంతమైన ప్రకటనలు. వాటిని విశ్లేషించడానికి శాస్త్రీయమైన, తాత్వికమైన, సామాజికమైన దృష్టి అవసరం. ఈ యూట్యూబ్ ధారావాహికలో మనం ఈ గోవింద వాక్యాలపై విశ్లేషణాత్మకంగా, ఆధ్యాత్మికంగా, కాలతత్వ పరంగా చర్చిస్తాము. ఒక్కో పద్యాన్ని తీసుకుని దాని పదవిభజన, నేరుగా ఉన్న అర్థం, ప్రాస వ్యాఖ్యానంతో పాటు భావతత్వాన్ని వివరంగా అర్థం చేసుకుంటాం. ప్రతి పద్యంలో దాగిన భవిష్య సూచన, దాని ప్రభావం, సమకాలీన పరిస్థితులతో దాని సంబంధాన్ని గుర్తించి ఈ పద్యాలు మనకు ఏమి చెబుతున్నాయో స్పష్టతనిస్తాము. ఈ వీడియోలు ప్రత్యేకత: ప్రతి వీడియోలో ఒక గోవింద వాక్యం మాత్రమే. పదవిభజనతో పాటు శబ్దాల ఔచిత్యం, భావార్థాన్ని సాధారణ ప్రజలకు అందుబాటులో ఉండేలా వివరించడం, సంఘటనలు జరిగే ప్రదేశాలపై వివరాలు, ప్రస్తుత కాలంతో కలిపి గమనికలు, విశ్లేషణలు. ఈ గోవింద వాక్యాలు కేవలం మనకు భయాందోళన కలిగించేవి కావు. అవి ఒక విశేషమైన హెచ్చరిక, ఒక ఆత్మవిమర్శ, ఒక జ్ఞానబోధ. ఈ పద్యాల విన్యాసం మన మనసులను కదిలిస్తుంది. ఒక్కో పద్యం మన ఆత్మకు అద్దంలా నిలుస్తుంది. ఈ అనుభవాన్ని మీరు మీ హృదయంతో అనుభవించాల్సిన అవసరం ఉంది. ఈ సిరీస్ కేవలం మతపరంగా కాకుండా ఒక విజ్ఞాన ప్రయాణం. ఇది ధర్మాధర్మాల మధ్య జరిగిన పోరాటాన్ని, కాలపు పరిణామాన్ని అర్థం చేసుకోవడానికి ఒక కాస్మిక్ జానపదం. భారతీయ కాలచక్ర సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకుని వీరబ్రహ్మం గారు చెప్పిన ఈ గోవింద వాక్యాలు మన ఆధ్యాత్మిక జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. ఈ గొప్ప ప్రయాణంలో మీరు భాగస్వాములవ్వండి. ప్రతి పద్యం వెనుక దాగిన కాలగమనాన్ని మీకోసం విశ్లేషిస్తూ ఒక సత్యాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నాం. మొదటి పద్యంతో ఈ కాలయాత్ర ప్రారంభించండి. ఇది కేవలం శబ్దయాత్ర కాదు, ఇది కాలజ్ఞానపు తపస్సు. సరే, మరి ఇప్పుడు మనము శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము లోని గోవింద వాక్యాలు నుండి మొదటి పద్యము నేర్చుకుందాము. విచ్చేయండి. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానంలో తొలి పద్యమైన మేషరాశిలో శని ప్రవేశమెత్తేను మేలు కొందరికి అయ్యేనుమా, దోషకారులెల్ల ధూళయి పొయ్యేరు ధూమకేతువు మింటపుట్టేనిమా. ఈ పద్యంలో కాలచక్రంలోని ఓ శక్తివంతమైన ఘట్టాన్ని స్వామివారు తెలియజేస్తున్నారు. మేషరాశిలో శని ప్రవేశించడమంటే కాలం కొత్త మలుపు తిరిగినట్లే. ఇది కొందరికి శుభఫలితాలను అందించగలదు. ముఖ్యంగా సత్కర్మ చేసినవారు, ధర్మ మార్గంలో నడిచేవారు ఈ కాలంలో ఎదుగుతారు.
వారు జీవితంలో ఆధ్యాత్మికంగా ఎదుగుతారు, శాంతిని పొందుతారు, సత్యాన్ని అనుసరించే మార్గంలో అనుగ్రహించబడతారు. కానీ ఈ కాలచక్రం సూటిగా దోషకారులపై ప్రభావం చూపుతుంది. అన్యాయాన్ని చేస్తూ అహంకారంతో బ్రతుకుతున్నవారి కోసం ఈ కాలం శిక్షించేందుకు సిద్ధమవుతుంది. వారు అహంకారంతో చేసిన అకృత్యాలు ధూళిలో కలుస్తాయి. కాలం వారికి దేహధర్మమేమిటో, నిత్యధర్మమేమిటో బోధిస్తుంది. ఇది ఒక శుద్ధీకరణ ప్రక్రియ. శని భగవంతుడు అనేది కేవలం శాపమిచ్చే గ్రహం కాదు. అది కర్మానుసారంగా మన జీవితం పునర్నిర్మించేందుకు అనుగ్రహించే మార్గదర్శకుడు కూడా. ఇలాంటి కాలగమనంలో ధూమకేతువు పుట్టుకొస్తాడు. ఇది ఓ నిబంధన, ఓ సూచన. ఇది భవిష్యత్తులో సంభవించబోయే ప్రకృతి విపత్తులు, భౌతిక ప్రపంచంలో కలతలు, మానవుల ఆంతరంగిక స్థితిలో మార్పులు, ఇవి అన్నింటికీ సంకేతం. ధూమకేతువు అంటే కేతువు వలె కనిపించే స్వరూపం మాత్రమే కాదు. ఇది మనసుకు కలిగే భయాందోళనల సంకేతం, సమాజంలో ధర్మంపై విధ్వంసానికి ముందస్తు హెచ్చరిక. ఈ పద్యం ద్వారా స్వామివారు ఒక స్పష్టమైన సందేశాన్ని అందిస్తున్నారు. కాలం ఎప్పుడూ సత్యానికే తోడుంటుంది. అబద్ధం, అహంకారం, అన్యాయం, లంచగొండి ధోరణులు ఎప్పటికీ నిలబడలేవు. దైవం ఓ ధర్మరక్షకుడిగా విపరీతమైన మార్పులు తీసుకురాగలడు. మనం చేసిన ప్రతి మంచి పనికి, చెడు పనికి కాలం ఒక స్పందనను ఇస్తుంది. శని గ్రహ ప్రవేశం ద్వారా ఆ స్పందన ఆరంభమవుతుంది. ఈ పద్యంలో భావం ఎంత లోతుగా ఉందో అర్థమవుతుంది. ఇది కేవలం జ్యోతిష శాస్త్రానికి సంబంధించినది కాదు. ఇది కర్మ సిద్ధాంతాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, ధర్మ నైతికతను ఒకే సంకేతంగా అందించే గాథ. ప్రతి మనిషి ఇంట్రోస్పెక్షన్, అంతర్గత పరిశీలన చేయాల్సిన సమయం ఇది. మన కర్మలను, మన నడవడికలను తిరిగి ఆలోచించాల్సిన కాలం. మనం ధర్మాన్ని అనుసరిస్తే శని అనుగ్రహంగా మారతాడు. లేకపోతే అదే శని మనను శుద్ధి చేసే శక్తిగా మారతాడు. అంతేకాదు, ఈ పద్యం మనకు మరొక మహత్తరమైన విజ్ఞానాన్ని అందిస్తోంది. భవిష్యత్తు మారుతుంది. అయితే అది మన చేతుల్లోనే ఉందని, మన ఆచరణలపై ఆధారపడి ఉంటుంది అని స్పష్టం చేస్తోంది. శని మేష రాశిలో ప్రవేశించడాన్ని స్వామివారు ఒక ప్రారంభ బిందువుగా చూపారు. అదే నాటికి ధర్మయోగం ప్రారంభమవుతుంది. ధర్మానికి అనుగుణంగా జీవించేవారికి ఇది మహాశుభకాలం. కాని అధర్మాన్ని ఆశ్రయించే వారికిది అసలైన పరీక్షా సమయం. ఈ విశ్వంలో ప్రతి గ్రహం, ప్రతి కాలఘట్టం మన కర్మలకు ప్రతిఫలమిచ్చే విధంగా పనిచేస్తోంది. అందుకే ఈ పద్యం ధర్మాన్ని నమ్మే వారికి పునాది, అన్యాయాన్ని నమ్మే వారికి హెచ్చరికగా నిలుస్తుంది. అదే గోవింద వాక్యాల మహత్యం. గోవింద గోవింద. ఈ మహానుభావుడైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన గోవింద వాక్యాలను మనం తెలుసుకోవడం మాత్రమే కాదు, వాటిని ప్రజలందరిలో వ్యాప్తి చేయడం మన బాధ్యత. ఈ విలువైన ప్రవచనాలు మీకు శ్రద్ధాన్వితంగా తోచితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను వ్యాఖ్యల రూపంలో తెలియజేయండి. అది మాకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. ఇలాంటి మరిన్ని విలువైన సందేశాలు పొందాలంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. గోవింద గోవింద. ఈ కాలజ్ఞాన సందేశాన్ని ప్రతి మనిషి హృదయంలోకి తీసుకెళ్లే పవిత్ర కార్యంలో మీరు భాగస్వాములవ్వండి.